హాయ్ మాస్టర్స్, బ్రహ్మర్షి పిరమిడ్. ఇక్కడ మొక్కలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. చూసారా, ఇది creativity. కుండలకి చక్కగా పల్లెటూరు వాతావరణం వచ్చేలాగా. ఇక్కడ అన్నదానం సెక్షన్లో ఆత్మానంద గారి creativity అది. నెక్స్ట్ పువ్వులు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, బంతి పువ్వులు. కుండల మధ్యలో గడ్డి గులాబీలు వేసాము. కుండలను కూడా మా స్టాఫ్ చాలా బాగా క్రియేట్ చేశారు. నెక్స్ట్ ఈ హోర్డింగ్స్, ఎక్కడెక్కడ ఏ పిరమిడ్స్ ఉన్నాయి ఏంటి అన్నది హోర్డింగ్స్. లైన్ అంతా ఆక్సిజన్ మొక్కలు, బంతి మొక్కలు, మధ్య మధ్యలో కుండలు. చూసారా ఎంత బాగున్నాయో. పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ కోసం హోర్డింగ్. కుండలు అయితే చాలా బాగున్నాయి కదా.